ముందుకు రండి. డేట్ వస్తుంది ఇట్లా.
ఓకే, వచ్చింది. ఎవరైనా
చాలా దురదృష్టకరమైన సంఘటన.
మామ ఇట్లా.
ఈరోజు ఈ శారద టీచర్ ఆర్య సమాజ్ స్కూల్లో దయానంద విద్యామందిర్లో పాఠశాలలో పనిచేస్తుండేది. మరి ఈ చిన్న రూమ్లో ఉండి మరి ఈ మధ్య జరిగినటువంటి భారీ వర్షాల వలన ఇల్లు కూలిపోవడం జరిగింది. మరి ఇటువంటి వారికి ఎంత సహాయం చేసినా తక్కువనే. ముఖ్యంగా ఆమె ఒక వేరే ఈ పాఠశాల నుంచి వదిలిపెట్టిన తర్వాత వేరే ప్రైవేట్గా జాబ్ చేస్తుంటూ తన తల్లిని రక్షించుకుంటున్నది. మాకు తోచిన సహాయంగా మేము ఇవ్వాలని, అలాగే టీవీలో వచ్చిన దాన్ని స్పందిస్తూ మేము ఏదో సహాయం మా వంతుగా సహాయం చేద్దామనేటువంటి ఆలోచనతో మా రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులు ఎల్ నిరంజన్ గారు, మండల్ ప్రెసిడెంట్, ఎక్స్ మండల్ ప్రెసిడెంట్ ప్రవీణ్ గారు, అడ్వకేట్ అతను. ఈ విధంగా మేము మా ఫ్రెండ్స్ అందరం కూడా కలిసి సువర్ణ గారు, పాపం సువర్ణ కూడా, సువర్ణ చాలా యాక్టివ్గా కూడా రియాక్ట్ అయింది, స్పందించి తప్పకుండా ఏదో సాయం చేయాలనేటువంటి ఆలోచనతో నా ముందుకు వచ్చింది. కాబట్టి మేము ఆమెకు ఏదో రకంగా సాయం చేద్దాం అనేటువంటి ఆలోచనతో ముందుకు వచ్చినాము. ఇతరులు కూడా అందరూ కూడా ఈ మానవతా దృక్పథంతో ఈమెకు సాయం చేయాలని కోరుతున్నాం.
అమౌంట్ ఇచ్చేది వీడియో తీయాలా?
ఏం కాదు.
చెప్పండి ఫిగర్.
తీసుకోండి.
ఇద్దా నువ్వు.
పట్టుకో. ఫోటో కూడా కొట్టు.
వీడియో కట్ చేస్తున్నా.